Gurazada Apparao, Gurajada Apparao, Gurajada Apparao. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఈరోజు నవయుగ వైతాళికుడు స్వర్గీయ గురజాడ అప్పారావు గారి నూట అరవై రెండవ జయంతి. స్వర్గీయ గురజాడ అప్పారావు గారు గొప్ప దేశభక్తుడు, సంఘ సంస్కర్త, భాషోద్ధారకుడు. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్, దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా, ఒట్టి మాటలు కట్టిపెట్టి గట్టి మీద తలపెట్టబోయ్, ఈసురోమని మనుషులుంటే దేశమైతే బాగుపడునోయ్. ఇలాంటి దేశభక్తి గీతాల ద్వారా, ప్రబోధ గీతాల ద్వారా తెలుగు జాతిలో, భారత జాతిలో దేశభక్తి భావాన్ని రగిలింపజేసినటువంటి దేశభక్తుడు, దేశోద్ధారకుడు స్వర్గీయ గురజాడ అప్పారావు గారు. ఆయన త్రిసూత్ర కార్యక్రమాన్ని అమలు చేశాడు. ఒకటి స్త్రీ జనోద్ధరణ, రెండు భాషోద్యమం, మూడు సంఘ సంస్కరణ. ఆయన రచించినటువంటి కన్యాశుల్కం నాటకం ఆనాటి సమాజం మీద అప్పారావు గారు విసిరినటువంటి ఒక సాహితీ బ్రహ్మాస్త్రం. ఆయన అడుగుజాడలు జాతి ప్రగతికి మైలురాలు. ఆయన జీవితం ప్రతి ఒక్కరికి ఆదర్శం, అనుసరణీయం, స్ఫూర్తిదాయకం.